ఇక్కడ అమ్మవారి యొక్క హుండీ వేలం పాటగా అవుతుంది కాబట్టి ఒకటోసారి మల్లేష్ గౌడ్ గారి పాట, ఒకటోసారి మల్లేష్ గౌడ్ గారి పాట, రెండోసారి మల్లేష్ గౌడ్ గారి పాట, 70,000 రూపీస్ గజానంద్ గారి పాట. తొందరగా చెప్పాలి, అంతే ఆగిపోవద్దు, తొందరగా చెప్పాలి. చెప్పండి తొందరగా, అరే చెప్పండి తొందరగా. 70,000 రూపాయలు ఒకటోసారి, 70,000 రూపాయలు ఒకటోసారి, రెండోసారి, 70,000 రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి గజానంద్ గారి పాట. జై బోలో దుర్గా భవానీ మాతాకి, జై బోలో దుర్గా భవానీ మాతాకి. ఇంకొకటి అందరు ఆగాలి, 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 ఒక్క నిమిషం. ఇంకా ఇక్కడ కావాలి, సిల్వర్ కాయిన్ ఉంది కాబట్టి సిల్వర్ కాయిన్ కుంకుమార్చన చేసినటువంటి సిల్వర్ కాయిన్ ఉంటుంది కాబట్టి అమ్మవారి యొక్క సిల్వర్ కాయిన్ ఉంటుంది, అది కూడా పాల్గొనండి. ఎందుకు అని అంటే అమ్మవారికి 9 రోజులు.